యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ధ్యేయః సదా సవితృమండలమధ్యవర్తీ నారాయణః సరసిజాసనసన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుర్ధృతశంఖచక్రః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. మనం కొద్ది రోజులుగా వేదంలోని అరుణ మంత్రార్థాలని మనం తెలుసుకుంటున్నాం. అరుణ మంత్రాలలో వేదం చెప్పినటువంటి అనేక విశేషాలను మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా వసంతాది 6 ఋతువులకు సంబంధించిన లక్షణాలు, స్వభావాలు తెలుసుకొని, అలాగే సూర్యులకు సంబంధించినటువంటి విషయాలను కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు సూర్యమండలానికి సంబంధించిన విషయాలు, అలానే అంతరిక్షలోకంలో ఉండేటటువంటి మేఘమండలాలకు సంబంధించిన విషయాలు అరుణ మంత్రాలు చెప్పిన విధంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొట్టమొదటగా మనకి కొన్ని ప్రశ్నలు కనిపిస్తాయి. అంటే సాక్షాత్తు వేదమే ఒక భగవంతుణ్ణి ప్రార్థించినట్లుగా మాట్లాడుతోంది. ఎలా అంటే, క్వేదమభ్రన్నివిశతే క్వాయగుం సంవత్సరో మిథః క్వాహ క్వేయం దేవరాత్రి క్వమాసారతవశ్రితాః అని. అర్ధమాసా ముహూర్తాః నిమేషాస్తుటిభిః సహ క్వేమా ఆపో నివిశంతే యదీతో యాంతి సంప్రతి. ఈ మంత్రాలలో కొన్ని ప్రశ్నలు, కొన్ని సమాధానాలు మనకి కనిపిస్తున్నాయి. ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయి అనంటే, మొట్టమొదటి ప్రశ్న క్వేదమభ్రన్నివిశతే. ఈ ఆకాశంలో మనకు కనిపించేటటువంటి మేఘాలన్నీ కూడా దేన్ని ఆధారంగా చేసుకొని ఉంటున్నాయి? మేఘమండలం తయారవటానికి ఎవరు కారణము అని ప్రశ్న. ఈ ప్రశ్నకి కారణం ఏమిటంటే, బీజం ఏమిటంటే, మనం మామూలుగా ఆకాశంలోకి చూసినప్పుడు మేఘాలన్నీ కూడా ఏ ఆధారం లేకుండా ఉన్నట్టుగా కనిపిస్తాయి. మామూలుగా మన ఇళ్లల్లో పైన స్లాబ్కి ఫ్యాను ఆధారంగా ఉన్నట్టుగా, ఈ మేఘాలన్నీ కూడా వేటిని ఆధారంగా చేసుకొని ఉంటున్నాయి? అంతరిక్ష లోకంలో నిరాధారంగా ఉంటున్నాయి. వీటన్నిటినీ కూడా ఎవరు ధరిస్తున్నారు అని ప్రశ్న. అలాగే క్వాయగుం సంవత్సరో మిథః క్వాహ క్వేయం దేవరాత్రి క్వమాసారతవశ్రితాః అర్ధమాసా ముహూర్తాః నిమేషాస్తుటిభిః సహ. కాల విశేషాలు అనేకంగా కనిపిస్తున్నాయి. క్షణములని, నిమేషాలు, పగలు, రాత్రి, ఋతువులు, పక్షములు, అర్ధమాసములు, వీటన్నిటితో కూడినటువంటి సంవత్సరము. ఇటువంటి మహాకాల రూపమైనటువంటి సంవత్సరము దేన్ని ఆశ్రయించుకొని ఉంటుంది అని రెండవ ప్రశ్న. అలాగే మూడవ ప్రశ్న ఏంటంటే క్వేమా ఆపో నివిశంతే యదీతో యాంతి సంప్రతి. ఎండాకాలంలో భూలోకంలో ఉన్నటువంటి నదులన్నీ కూడా ఎండిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. వాటిల్లో ఉండేటటువంటి నీళ్ళన్నీ కూడా ఎండిపోతున్నాయి. ఈ నీళ్ళన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి అని ప్రశ్న, మూడవ ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానంగా తర్వాతి మంత్రంలో మనకి సమాధానం కనిపిస్తోంది. కాలా అప్సుని విశంతే ఆపస్సూర్యే సమాహితాః అభ్రాణ్యపః ప్రపద్యంతే విద్యుత్ సూర్యే సమాహితా అని. మొట్టమొదట ఈ సంవత్సర కాలము ఎక్కడ ఎవరిని ఆశ్రయించుకొని ఉంటోంది అనే ప్రశ్నకి సమాధానం ఇక్కడ ముందుగా తెలియబడుతోంది. కాలా అప్సుని విశంతే, ఈ సంవత్సర కాలము నీటిని ఆధారంగా చేసుకొని ఈ సంవత్సర కాలం అంతా కూడా ఉంటోంది. అదేమిటి అనంటే సృష్టి క్రమంలో అనేక రకాలుగా సృష్టి జరిగిందని మనకి వేదాలు శాస్త్రాలు బోధిస్తున్నాయి. వాటిల్లో మొట్టమొదట ఈ ప్రపంచాన్ని సృష్టించటానికి ముందర మొత్తం అంతా కూడా ఉదకమయంగా ఉన్నది అని చెప్తోంది. ఆపోవా ఇదమగ్రే సలిలమాసీత్ అని. ఈ ఉదకమయంగా ఉన్నటువంటి ఈ సమస్త ప్రపంచాన్నంతటినీ కూడా సృష్టి చేద్దామనే సంకల్పంతో ఆ పరమాత్మ తన యొక్క శక్తిని ఆ నీటిలో ఉంచాడు. ఎందుకోసం అనంటే నీళ్ళ నీళ్ళుగా ఉంటే సృష్టి చేయటం కుదరదు అని ఆ నీటిని ఘనీభావం చెందటానికి, అంటే గట్టిగా తయారు చేయటానికి, ఒక గడ్డలాగా తయారు చేయటానికి ఆయన తన యొక్క శక్తిని ఉంచాడు. ఎలా అయితే మనం ఒక గిన్నెలో నీళ్లు పోసి మన ఇంట్లో డీ ఫ్రిడ్జ్లో నీళ్లు పెడుతూ ఉంటాం కదా, అలా ఆయన ఆ నీళ్లలోకి తన శక్తిని ఉంచాడు.
ఆ ప్రభావంతో ఈ నీళ్ళన్నీ కూడా ఒక గడ్డ కట్టినటువంటి ఒక ఉండలాగా తయారైపోయింది. అదే ఒక బ్రహ్మాండంగా తయారైంది. ఆ బ్రహ్మాండంలో నుంచి ఆ జగత్తులో ఉన్నటువంటి ప్రాణివర్గం అంతా కూడా సృష్టింపబడింది. ఆ తర్వాత ఈ సంవత్సరము, ఋతువులు, అయనాలు అనే వ్యవహారం అంతా వచ్చింది. కాబట్టి ఈ బ్రహ్మాండము ఎప్పుడైతే ఎంతవరకు అయితే పగిలిపోకుండా ఉంటుందో అంతవరకు ఈ సంవత్సరాది కాలములన్నీ కూడా అందులో ఆ బ్రహ్మాండాన్ని ఆశ్రయించుకొని ఉంటాయి. ఆ బ్రహ్మాండం అంటే నీటి ద్వారా పుట్టిందే కాబట్టి ఆ బ్రహ్మాండం ఉన్నంత కాలము ఈ కాలాలన్నీ కూడా ఉంటాయి. అందువలన ఈ కాలాలన్నీ కూడా నీటిని ఆశ్రయించుకొని ఉంటున్నాయి, ఉదకాన్ని ఆశ్రయించుకొని ఉంటున్నాయి అని సమాధానం చెప్పింది. కాలా అప్సుని విశంతే ఆపస్సూర్యే సమాహితాః. తర్వాత మూడవ ప్రశ్న ఏంటంటే క్వేమా ఆపో నివిశంతే అనే ప్రశ్నకి సమాధానం చెప్తున్నారు. ఆపస్సూర్యే సమాహితాః అని. ఎండాకాలంలో శుష్కించిపోయినటువంటి ఈ ఉదకాలన్నీ కూడా ఎక్కడ నిక్షిప్తమై ఉంటున్నాయి అని ప్రశ్న కదా. ఆ ప్రశ్నకి సమాధానం ఆపస్సూర్యే సమాహితాః, ఈ ఉదకాలన్నీ కూడా సూర్యుడిలో నిక్షిప్తమై ఉంటున్నాయి. ఇక్కడ మనకు ఒక సందేహం కలగచ్చు. సూర్యుడు చాలా తేజోవంతంగా ఉంటాడు, ఆయన యొక్క కాంతిని తట్టుకోవటం ఎవరి వల్ల కాదు. ఆయన భూలోకంలో ఉన్నటువంటి నీటిని శుష్కింపచేస్తున్నాడు. అటువంటప్పుడు ఆ నీరు ఆయనలో ఎలా ఉంటోంది అని అంటే మనకి ఈ విషయంలో వేదములే ప్రమాణములు. ఒకచోట సోమయాగ ప్రకరణంలో శుక్రగ్రహానికి సంబంధించినటువంటి మంత్రంలో అయం వేనశ్చోదయత్ పృశ్నిగర్భా జ్యోతిర్జరాయు రజసో విమానే ఇమమపాగుం సంగమే సూర్యస్య శిశున్న విప్రామతిభిరిహంతి అని ఆ మంత్రంలో పృశ్నిగర్భాః అయం వేనః చోదయతు అని అక్కడ ఉన్నది. అంటే పృశ్ని శబ్దం చేత ఆదిత్యుడు అని అర్థం చెప్పి ఆదిత్యునిలో గర్భరూపంగా ఈ ఉదకాలన్నీ కూడా ఉన్నాయి అని అక్కడ ఆ విషయం ఆ మంత్రం ద్వారా చెప్పడం జరిగింది. అలాగే సావిత్రాగ్ని చయనంలో మనకి మరో మంత్రం కనిపిస్తుంది. తదేతత్పర్యద్దేవ చక్రం ఆర్ద్రం పిన్వమానగ్స్వర్గే లోక ఏతి అనే మంత్రంలో సూర్యమండలాన్ని వర్ణిస్తూ ఆర్ద్రం అని ఒక విశేషణం వేసింది. అంటే నీటితో సమానమైనది, నీటితో తడపబడినది అనే అర్థాలు మనకి ఆ శబ్దం ద్వారా తెలియబడుతున్నాయి. కాబట్టి ఈ ఎండాకాలంలో భూలోకంలో కనపడకుండా పోయినటువంటి నీరు సూర్యుడిలో నిక్షిప్తమై ఉంటున్నాయి. అదే ఎందుకోసం ఈ సూర్యుడు భూలోకంలో నుంచి నీరు తీసుకుంటున్నాడు అని అంటే మనకి సంస్కృత కావ్యాలలో ఉత్తమమైనటువంటి కావ్యము రఘువంశ కావ్యము. ఆ కావ్యాన్ని రచించినటువంటి మహాకవి కాళిదాసు ఒక మాట చెప్పారు, సహస్రగుణముత్స్రష్టుం ఆదత్తే హి రసం రవిహి అని. అక్కడ దిలీప మహారాజుని వర్ణిస్తూ ఆ దిలీప మహారాజు తన రాజ్యంలో ఏ విధంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు అనే విషయాన్ని మనకి వర్ణిస్తూ, ప్రజానామేవ భూత్యర్థం సతాభ్యో బలిమగ్రహీత్ సహస్రగుణముత్స్రష్టుం ఆదత్తే హి రసం రవిహి. ఆ దిలీప మహారాజు తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల నుండి కప్పం కట్టించుకుంటున్నాడు, అంటే ట్యాక్స్ కట్టించుకుంటున్నాడు. ఎందుకోసం అనంటే ప్రజానామేవ భూత్యర్థం, ప్రజల యొక్క సంక్షేమం కొరకే ఈ ట్యాక్స్ కట్టించుకుంటున్నాడు. అలానే ఈ సూర్యుడు కూడా భూలోకంలో నుంచి నీటిని ఎందుకోసం తీసుకుంటున్నాడు అనంటే సహస్రగుణముత్స్రష్టుం, తీసుకున్న దానికంటే కూడా 1000 రెట్లు మళ్ళీ భూలోకానికి ఇవ్వటం కోసం ఆయన ఎండాకాలంలో భూలోకంలో నుంచి నీరుని తన కిరణాల ద్వారా సంగ్రహిస్తున్నాడు అని అక్కడ ఆ మాట చెప్పారు. అలాగే ఇక్కడ ఆపస్సూర్యే సమాహితాః, అందువల్ల ఇక్కడ ఈ నీళ్ళన్నీ కూడా సూర్యుల్లో నిక్షిప్తమై ఉంటున్నాయి అనే సమాధానం శృతి చెప్పింది. ఆ తర్వాత మొట్టమొదటి ప్రశ్న, ఆకాశంలో కనిపించేటటువంటి మేఘాలన్నీ కూడా నిరాధారంగా ఎటువంటి ఆలంబనం లేకుండా ఎలా ఉంటున్నాయి అనే ప్రశ్నకి సమాధానంగా అభ్రాణ్యపః ప్రపద్యంతే, మేఘాలన్నిటికీ కూడా సూర్యుని యొక్క కిరణాల్లో ఉండేటటువంటి ఉదకములే ఆధారములు. ఎందుకు అనంటే ఈ మేఘమండలాన్ని తయారు చేయాలంటే సూర్య కిరణాల వల్లే ఈ మేఘమండలం అంతా తయారవుతుంది. భూలోకంలో నుంచి నీరు తీసుకెళ్లేది కూడా సూర్యుని యొక్క కిరణాలే. ఆ నీరు కిరణాల్లో ఉంటుంది. ఆ కిరణాలే ఆ నీటి ద్వారా ఈ మేఘమండలాన్ని తయారు చేస్తాయి. అసలు ఈ మేఘం ఎలా తయారవుతుంది అని అంటే పొగ, నిప్పు, నీరు, గాలి, ఈ నాలుగు పదార్థముల యొక్క కలయిక వల్ల ఈ మేఘమండలం తయారవుతుంది. అదే మహాకవి కాళిదాసు ఒక చోట అంటారు, ధూమజ్యోతి సలిల మరుతాం సన్నిపాతః క్వ మేఘ అని అంటారు. ఈ నాలుగు పదార్థముల యొక్క కలయిక వల్ల ఏర్పడినటువంటి మేఘమే మేఘము. ఆ పనిని సూర్యుని యొక్క కిరణాలు చేస్తాయి. అందువల్ల ఈ మేఘాలు వేటిని ఆశ్రయించుకొని ఉంటున్నాయి, ఈ మేఘాలకి ఆధారం ఏమిటి అని అంటే సూర్యకిరణాల్లో ఉన్నటువంటి నీరే. అభ్రాణ్యపః ప్రపద్యంతే విద్యుత్ సూర్యే సమాహిత.
ఆ తర్వాత మరొక సమాధానం కూడా కనిపిస్తోంది. ఈ సమాధానం ద్వారా మనం ఒక ప్రశ్నని మనం ఊహించుకోవాలి. ఏమిటా ప్రశ్న అనంటే, మేఘమండలంలో మనకు కనిపించేటటువంటి మెరుపు ఎక్కడి నుంచి వస్తోంది, ఆ తేజస్సు ఎక్కడిది అనంటే విద్యుత్ సూర్యే సమాహిత. విద్యుత్ అనగా మెరుపు. ఆ మెరుపు ఎక్కడిది అనంటే సూర్యుడిలో ఉన్న తేజస్సే ఈ మేఘమండలంలో మెరుపుగా కనిపిస్తోంది అని సమాధానం చెప్పింది శృతి. ఈ విధంగా నాలుగు ప్రశ్నలకి నాలుగు సమాధానాలు చెప్పి ఆ తర్వాత లోకాలకి సంబంధించినటువంటి విషయాలని చెప్పడానికి పూనుకుంటోంది. అంటే ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి ప్రశ్నలు సమాధానాలు ఇవన్నీ కూడా అంతరిక్ష లోకానికి సంబంధించినవిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు చెప్పుకోబోయేవి, తెలుసుకోబోయేవి ప్రశ్నలు సమాధానాలన్నీ కూడా భూలోకానికి స్వర్గలోకానికి సంబంధించినవిగా కనిపిస్తున్నాయి. మామూలుగా వేదంలో భూలోకము, అంతరిక్షలోకము, స్వర్గలోకము ఈ మూడు లోకాలని లోకత్రయములు అని వ్యవహరిస్తూ ఉంటారు వేదంలో. వాటిల్లో ఇంతవరకు మనం అంతరిక్ష లోకానికి సంబంధించిన విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు భూలోకానికి స్వర్గలోకానికి సంబంధించిన విషయాలను మనం తెలుసుకోబోతున్నాం. అవి అనవర్ణే ఇమే భూమి ఇయంచా శౌచరోదసి. ఆ రెండు లోకాల గురించి వేదం ఏం చెప్పింది అని అంటే అనవర్ణే అనే శబ్ద ప్రయోగం చేసింది. అంటే ఈ రెండు లోకములు కూడా చాలా సుందరంగా ఉన్నాయి, సురూపంగా ఉన్నాయి అని చెప్పింది. అంటే ఒక మనిషి విషయంలో మనం చెప్పేటప్పుడు ఆ మనిషి చాలా అందంగా ఉన్నాడు అని మనం చెప్తూ ఉంటాం. అలాగే ఆ మనిషి చాలా అంగవికలంగా ఉన్నాడు, కురూపి అని కూడా మనం వ్యవహరిస్తూ ఉంటాం. అదే రకంగా ఈ లోకాల విషయంలో వేదం ఏం చెప్పింది అని అంటే ఈ స్వర్గలోకము భూలోకము ఈ రెండు లోకాలు కూడా చాలా అందంగా ఉన్నాయి, చాలా సురూపంగా ఉన్నాయి, సుందరంగా ఉన్నాయి అని చెప్పింది. ఇక్కడ లోకాలకు సంబంధించినటువంటి సుందరత్వం అంటే ఏమిటి అనంటే అనేక మంది దేవతలతో కూడి ఉండటమే ఇక్కడ సురూపత్వము. స్వర్గలోకంలో దేవతలందరూ ఉంటారని మనందరికీ తెలుసు. ఆ దేవతలతో కూడి ఉండటమే స్వర్గలోకానికి ఉన్నటువంటి సుందరత్వం, సురూపత్వం. ఇక భూలోకానికి సుందరత్వం ఎలాగా అంటే భూలోకంలో కూడా అనేక మంది దేవతలు ఉన్నారు, అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, తీర్థక్షేత్రాలు ఉన్నాయి, పవిత్రమైనటువంటి స్థలాలు చాలా ఉన్నాయి. వాటితో కూడి ఉంది కాబట్టి ఈ భూలోకం కూడా చాలా సురూపం, సుందరమైనది అని మనకు తెలుస్తోంది. ఈ విధంగా ఈ రెండు లోకాల గురించి చెప్పి కిగ్గుస్విదత్రాంతరాభూతం ఏనే మే విధృతే ఉభే విష్ణునా విధృతే భూమి ఇతివత్సస్య వేదనా.
ఈ లోకత్రయాలలో ప్రారంభంలో స్వర్గలోకం ఉంటుంది, కింద భూలోకం ఉంటుంది, మధ్యలో అంతరిక్షలోకం ఉంటుంది. ఈ స్వర్గలోకాన్ని భూలోకాన్ని ఎవరు ధరిస్తున్నారు అంటే ఈ రెండు కూడా దేన్ని ఆధారంగా చేసుకొని ఉంటున్నాయి? పైన ఉన్నటువంటి స్వర్గలోకం కిందకి పడిపోకుండా ఉంటుంది. ఆ పనిని ఎవరు చేస్తున్నారు అని ప్రశ్న. కిగ్స్విదత్రాంతరాభూతం, ఈ రెండు లోకాల మధ్యలో ఉండి ఎవరు ఈ రెండు లోకాలని రక్షిస్తున్నారు అనే ప్రశ్న. ఏనే మే విధృతే ఉభే, ఎవరి చేత ఈ రెండు లోకాలు ధరింపబడుతున్నాయి అనంటే విష్ణునా విధృతే భూమి. ఇక్కడ విష్ణు శబ్దం చేత సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ అనే అర్థం చెప్పాలి. ఆ సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మే ఈ రెండు లోకాలని మధ్యలో ఉండి ధరిస్తున్నాడు. ఈ విషయం ఇతివత్సస్య వేదనా, వత్సుడు అనే పేరుగల ఒకానొక మహర్షి ఈ విషయాన్ని చెప్పారట. అంటే ఆయన యొక్క అభిప్రాయం ఈ విధంగా ఉన్నది. వత్సుడు అనగా మనకి ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి స్మృతి గ్రంథాలలో వత్సస్మృతి కూడా ఒకటి ఉన్నది. అటువంటి ధర్మశాస్త్ర గ్రంథాన్ని రచించిన వాడు చాలా గొప్పవాడు ఆ మహర్షి. ఆయన ఈ విధంగా చెప్పాడు, సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ ఈ రెండు లోకాలను ధరించి ఉన్నాడు అని చెప్పారు. ఆ తర్వాత ఈ స్వర్గలోకాన్ని భూలోకాన్ని వర్ణిస్తూ వాటి యొక్క స్వరూపాన్ని తెలిపేటటువంటి మంత్రం ఈ విధంగా ఉన్నది. ఇరావతీ ధేనుమతీ భూతం సూయవసిని మనుషేదశస్యే వ్యష్టభ్నాద్రోదసీ విష్ణవేతే దాధర్థ పృథివీమభితో మయూఖైః. ఈ రెండు లోకాలు కూడా ఇరావతి అని చెప్పింది. అంటే భూలోకంలో ఉండేటటువంటి మానవులందరికీ కూడా ఈ రెండు లోకాలు చాలా ఉపయోగపడుతూ ఉంటాయి, సుఖాన్ని కలగజేస్తూ ఉంటాయి. ఏ విధంగా అంటే ఇరావతి అన్నాన్ని ఇస్తూ ఉంటాయి. స్వర్గలోకంలో నుండి వర్షం కురుస్తుంది. ఆ వర్షం కురవటం వల్ల భూలోకంలో మంచి పంటలు పండుతాయి. ఆ పంటలను స్వీకరించి భూలోకంలో ఉండేటటువంటి మానవులందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఈ విధంగా అన్నాన్ని ఇచ్చేటటువంటివి స్వర్గలోక భూలోకములు. అలానే ఇరావతి ధేనుమతి అని మరొక విశేషణం. ఆవులు మనకి సమృద్ధిగా పాలిస్తాయి. అదేవిధంగా ఈ రెండు లోకాలు కూడా మనకి కావలసినటువంటి, మన శరీరానికి కావలసినటువంటి బలాన్ని పుష్టిని ఇస్తూ ఉంటాయి. ప్రభూతమైనటువంటి చాలా బహుళంగా మనకి ఫలాన్ని అందిస్తూ ఉంటాయి ఈ రెండు లోకాలు. సూయవసిని మనవేయశస్యే, అలాగే మంచి భక్ష్యాలతో కూడినటువంటి ఆహార పదార్థాలని అందిస్తూ ఉంటాయి. మనుషేదశస్యే, మానవుల కొరకు ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటాయి, దానం చేసే స్వభావం కలవివి. అటువంటి ఈ స్వర్గలోక భూలోకాలని సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ వ్యష్టభ్నాద్రోదసి విష్ణవేతే, ఈ రెండు లోకాలని ఆయన మధ్యలో ఉండి ధరించాడు. దాధర్థ పృథివీమభితో మయూఖైః, ఎలా ధరించాడు అనంటే ఆయన యొక్క తేజస్సుతో, అంతటా వ్యాపించి ఉన్నటువంటి తేజస్సుతో ఈ రెండు లోకాలని ధరించాడు అని ఈ మంత్రంలో మనకు కనిపిస్తోంది. ఈ మంత్రార్థం మనకి తెలిసిన తరువాత ఇక్కడ మనకి కలిగేటటువంటి కొన్ని ప్రశ్నలు ఇలా ఉన్నాయి. కింతద్విష్ణోర్బలమాహు కాదీప్తి కిం పరాయణం ఏకో యద్ధారయద్దేవ రేజతి రోదసి ఉభే అని. అసలు భూలోకం ఎంతుంది, స్వర్గలోకం ఎంతుంది, ఆ రెండింటినీ మధ్యలో ఉండి ధరించాడు అనంటే ఈయన యొక్క బలం ఏమిటి? అలాగే ద్యావా పృథివుల గురించి చెప్తూ దాధర్థ పృథివీమభితో మయూఖైః అని చెప్పారు. అంటే కిరణాలతో ఆయన తేజస్సుతో ఈ రెండింటినీ ధరించాడు అని చెప్పారు. విష్ణువుకి కూడా కిరణాలు ఉంటాయా? ఆదిత్యుడికి మాత్రమే కిరణాలు ఉంటాయి, సూర్యచంద్రుడిద్దరికీ కిరణాలు ఉంటాయని మనం విన్నాము. ఈ విష్ణువుకి కూడా కిరణాలు ఉంటాయా? ఆ కిరణాలు ఏంటవి? అలాగే ఈయన ఆ రెండు లోకాలని ధరించటానికి ఈయనకి ఎవరు సహాయం చేశారు అని ప్రశ్నలు. కింతద్విష్ణోర్బలమాహు కాదీప్తి కిం పరాయణం ఏకో యద్ధార యద్దేవ రేజతి రోదసి ఉభే. లేక ఈయనంతట ఈయనే ఆ రెండు లోకాలను ధరించాడా, లేక ఎవరైనా ఈయనకు సహాయం చేశారా అని ప్రశ్న. దానికి సమాధానంగా వాతాద్విష్ణోర్బలమాహు, మొట్టమొదట కింతద్విష్ణోర్బలమాహు అనే ప్రశ్నకి సమాధానంగా వాతాద్విష్ణోర్బలమాహు అనే సమాధానం. వాయువు వలన ఆయన బలాన్ని పొందాడట. వాయువేమిటి, ఈయన బలం ఏమిటి అనంటే, ఈయన సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ సృష్టి ప్రారంభం చేసే ముందర వాయురూపమైనటువంటి ఒక సూత్రాత్మని సృష్టించి ఆ సూత్రాత్మ ద్వారా ఈ జగత్తుని ధరించాడు అని మనకి ఉపనిషత్తుల్లో కనిపిస్తోంది. ఆ వాయువు వల్ల బలాన్ని పొంది ఈ రెండు లోకాలని ధరించాడు. వాతాద్విష్ణోర్బలమాహు. అలాగే కాదీప్తి కిం పరాయణం అన్న రెండవ ప్రశ్న, కాదీప్తి, ఈయన కిరణాలతో ఆ రెండు లోకాలను ధరించాడు అని చెప్పారు కదా, ఈ కిరణాలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈయనకి, ఈయన తేజస్సు ఎక్కడిది అనే ప్రశ్నకు సమాధానంగా అక్షరాదీప్తిరుచ్యతే.
అక్షరము అనగా నాశనం లేనటువంటి వస్తువు, నాశనం లేనటువంటి పదార్థము. ఈ ప్రపంచంలో నాశనం లేనటువంటి పదార్థం ఏది ఉన్నది అనంటే అది పరమాత్మ స్వరూపం మాత్రమే. మిగతావన్నీ కూడా నాశనాన్ని పొందేవే. యజ్జన్యం తదనిత్యం అని ఒక నియమం ఉన్నది. ఏదైతే పుడుతుందో అది నశిస్తుంది అని శాస్త్రకర్తల యొక్క నియమం. ఈ ప్రపంచం పరమాత్మ నుండి పుట్టింది కాబట్టి, పరమాత్మ నుండి ఆవిర్భవించింది కాబట్టి ఈ ప్రపంచం మొత్తం అంతా నాశనమైపోయేదే. మరి ఇంకా నాశనం కానటువంటి స్వభావం ఏమున్నది, నాశనం కానటువంటి వస్తువు ఏదున్నది అని అంటే అది పరమాత్మ స్వరూపం మాత్రమే. ఆ పరమాత్మ స్వరూపం నుండి ఈయన తేజస్సును పొందుతున్నాడు. ఆ పరమాత్మ స్వరూపం ఎటువంటిది అని అంటే తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః. అది నాశనం లేనటువంటిది, నిత్యమైనది, శుద్ధమైనది, అవయవాలు లేనటువంటిది, స్వప్రకాశమానమైనది. తను ఎప్పుడూ కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. మిగతా వాళ్ళలాగా ప్రకాశం కోసం ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. అటువంటి ఆత్మస్వరూపాన్ని మహాత్ములు, జ్ఞానులు, మేధావులు వీళ్ళందరూ కూడా, ఉపాసకులు వీళ్ళందరూ కూడా ఆ స్వరూపాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఉపాసకులందరూ కూడా ఆ స్వరూపాన్నే ఉపాసన చేస్తూ ఉంటారు. అటువంటి శుద్ధ చైతన్య స్వరూపం నుండి ఈ విష్ణువు తేజస్సుని సంగ్రహించుకున్నాడు. ఆ తేజస్సుతోనే ఈ రెండు లోకాలని ధరించాడు. మనకి ఉపనిషత్తుల్లో పరిశీలించినట్లయితే ప్రతిరోజు ఈ జగత్తంతటినీ కూడా ప్రకాశింపచేసేటటువంటి సూర్యుడు, అలానే రాత్రిపూట ప్రకాశింపచేసే చంద్రుడు, వీళ్ళందరూ కూడా పరమాత్మ యొక్క జ్యోతిస్సుని తీసుకొనే ఈ జగత్తునంతటినీ కూడా ప్రకాశింపచేస్తున్నారు అని మనకి ఉపనిషత్తుల్లో కనిపిస్తోంది. వెనకాల మంత్రాలలో కూడా సూర్యులకి సంబంధించిన విషయాలు చెప్పుకుంటూ ఈ సప్త సూర్యులు కూడా కశ్యపుడి దగ్గరికి వెళ్ళి జ్యోతిస్సుని సంగ్రహించి ఆ జ్యోతిస్సుతో జగత్తుని ప్రకాశింపచేస్తున్నారు.